ఆశా వర్కర్లకి కనీస వేతనం ఇవ్వాలని, లేబర్ కోడ్స్ రద్దు చేయాలని, ఆశాలకి సంబంధం లేని పనులు చేయించరాదని ప్రభుత్వం ఏదైతే రాతపూర్వకంగా హామీ ఇచ్చిందో ఆ రాతపూర్వక ఒప్పంద హామీల జీవోలు వెంటనే రిలీజ్ చేయాలని, ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలకి వెళ్తున్నప్పుడు టీఏడిఏలు చెల్లించాలని, ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పించాలని తదితర డిమాండ్ల పరిష్కారం కోసం జూలై తొమ్మిదో తారీఖున అన్ని ఉద్యోగ కార్మిక సంఘాలు ఇచ్చినటువంటి దేశవ్యాప్త సమ్మెలో ఆశా వర్కర్లు కదం తొక్కబోతా ఉన్నారు. ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్పందించి కరోనా టైంలో ఫ్రంట్ లైన్ వారియర్స్ గా తమ ప్రాణాలను సైతం పక్కన పెట్టి తమ కుటుంబాలను కూడా వదిలి ప్రపంచ ఆరోగ్య సంస్థ చేత బాగా పనిచేయించుకున్నారని ప్రశంసలు అందించుకున్నటువంటి ఆశా వర్కర్లకి నేటికి కనీస వేతనం లేకపోవటం అనేది సరైంది కాదు. గౌరవ వేతనంతో ఇప్పటికీ కూడా వాళ్ళ జీవితాలు నడుపుతున్నదనే విషయం రాష్ట్ర ప్రభుత్వం గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ఇప్పుడు పెరిగిన ధరలకు అనుగుణంగా ఒక కుటుంబం బతకాలి అంటే గుడ్డకి, విద్యకి, ఆరోగ్యానికి, వినోదానికి అయ్యేటువంటి ఖర్చుతో సహా ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలనేది కేంద్రం పెట్టిన డాక్టర్ ఆక్ట్రాయిడ్ కమిటీ చెప్తున్నటువంటి నేపథ్యంలో ఈ రోజున ఆశా వర్కర్లకి అలాంటి గౌరవ వేతనం స్థానంలో కనీస వేతనం ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. అంతేకాదు, ఆశా వర్కర్లు చచ్చిపోతే మట్టి ఖర్చులు లేవు, రిటైర్మెంట్ అయితే రిటైర్మెంట్ బెనిఫిట్స్ లేదు, వయోపరిమితి చెప్తా పెంచుతామని చెప్పేసి అన్నారు. ఇంతవరకు జీవో ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. అలాగే ఆశా వర్కర్లకు సంబంధించి మెటర్నిటీ లీవులు లేవు, సాధారణ సెలవులు లేవు, ఆరోగ్యాలు వస్తే సంబంధించి ప్రత్యేక సెలవులు లేనటువంటి పరిస్థితుల్లో అధికారులు ఇచ్చే దయాదాక్షిణ్యాలపైన సెలవులు తీసుకున్న ఆశా వర్కర్లు పనిచేయాల్సిన పరిస్థితి వస్తా ఉంది. అందుకనే ప్రభుత్వం రాష్ట్ర యూనియన్తో జరిగినటువంటి ఏదైతే వయోపరిమితి పెంచుతామన్నారో వయోపరిమితి జీవోని, మెటర్నిటీ లీవ్ జీవోని, సెలవులు జీవోని, అలాగే ఇన్సూరెన్స్ జీవోని, అలాగే కనీస వేతనాలు పెంచుతామని ఏదైతే టీ ఎన్డీఏ కూటమి తన మేనిఫెస్టోలో పెట్టిందో ఆ వేతనాల పెంపు విషయంలో జోక్యం చేసుకోవాలి. వెంటనే ప్రభుత్వం స్పందించి ఆశా వర్కర్ల సమస్యల పరిష్కారం చేయాలని కోరుతూ జూలై తొమ్మిదో తారీఖు జరిగేటువంటి దేశవ్యాప్త సమ్మెలో ఆశ దేశవ్యాప్తంగా ఆశా వర్కర్లు కదం తొక్కబోతా ఉన్నారు, పోరాటానికి సిద్ధమవుతా ఉన్నారు. ఆ రకంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సమస్యలు పరిష్కరించ చేయాలని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఏ కమల, ఆశా వర్కర్స్ యూనియన్ ఎన్టీఆర్ జిల్లా ప్రధాన కార్యదర్శి.